నమస్తే. ఈ వీడియోలో కొన్ని పాత కొత్త నగలు, ఓల్డ్ మోడల్స్ మళ్ళీ ఇప్పుడు చేయించుకున్నవి, 1990స్లో మోడల్స్ కొన్ని ప్రజెంట్ చేస్తున్నాను. ఈ మోడల్ మీరు చూసే ఉంటారు, కానీ బ్రాస్లెట్ మాత్రం కొత్త మోడలు, ఒక 7 ఇయర్స్ బ్యాక్ చేయించుకున్న మోడల్ ఇది. ఈ మోడల్ చూడండి, అడ్డిగా నెక్లెసే, కాకపోతే లాకెట్ కొంచెం చాత డిఫరెంట్ అనమాట. ఇది పాత మోడల్ నుంచి ఇన్స్పిరేషన్గా తీసుకున్నదే. ఈ ఇయర్ రింగ్స్ చూడండి, చాన్బాలీకి మధ్యలో బర్డ్ యాడ్ చేయటం వల్ల ఒక డిఫరెంట్ మోడల్గా చూడటానికి రెగ్యులర్ మోడల్ అనే కనపడుతుంది, కానీ మధ్యలో ఒక చిన్న బర్డ్ ఉంది చూడండి, అది స్పెషల్గా వాళ్ళే డిజైన్ చేసుకున్నది. ఇదైతే మీరు పాత చంద్రహారాలు లేదు అంటే గోల్డ్ బాల్స్ చైన్స్ ఏమైనా మన దగ్గర పాత ఉన్నా కూడా ఇలా రెండు ప్యాటర్న్ని నాలుగు ప్యాటర్లాగా కూడా చేసుకొని నెక్లెస్కి ఇలాంటి పెద్ద లాకెట్స్ మన దగ్గర ఇప్పుడు అందరూ రెగ్యులర్గా చేయించుకుంటూనే ఉన్నారు కదా, ఈ లాకెట్ యాడ్ చేసుకొని ఒక నెక్ పీస్ తయారు చేసుకోవచ్చు. ఇది చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇది మూడు పార్ట్లు అనమాట. ఫస్ట్ పిక్చర్లోది చూడండి. సెకండ్ వన్ ఫ్లెక్సిబుల్గా ఉండి కింద బుట్ట కూడా మనం మధ్యలో పార్ట్ తీసేసి ఈ బుట్టని పైన అటాచ్ చేయొచ్చు. మనం పెద్ద ఫంక్షన్స్కి అయితే పెద్ద ఇయర్ రింగ్స్ కావాలి కాబట్టి ఇలా మూడు కలిపి పెట్టుకోవచ్చు. లేదు మనకి ఒక్క దిద్దు ఒకటే పెట్టుకోవాలంటే డిటాచబుల్గా కనుక ప్లాన్డ్గా చేయించుకుంటే దిద్దు పెట్టుకోవచ్చు. మధ్యలో పార్ట్ని ఒక ఫంక్షన్కి పెట్టుకోవచ్చు. ఒక బుట్ట ఒక్కటే యాడ్ చేస్తే ఇంకొక సెట్ అయిపోతుంది. అలా ఇది 3 in 1 లాగా అనమాట. మధ్యలో ఇంకా ఆ బ్లూ స్టోన్ ఉంది చూడండి ఆ సర్కిల్లో, దాన్ని ఒక చిన్న పార్ట్గా డిటాచబుల్గా కనుక చేయించుకుంటే అది ఇంకొక సెట్ కూడా అవుతుంది. పక్కది మెటల్ది, కానీ ఈ మోడల్ మీరు 1980స్లో చూసే ఉంటారు. చాలామంది ఏమన్నా ఓల్డ్ నగలు ఉన్న వాళ్ళకి ఇలాంటి లాకెట్స్ ఈ మోడల్స్ చేయించుకొని ఉన్నారండి. ఇవి చూడండి, ఓల్డెన్ డేస్లో నల్ల పూసలకి ఇలా గుచ్చుకునేవాళ్ళు. అలా గనక ఇదైతే కొత్త మోడలే, వాళ్ళు అలా కావాలని వాళ్ళు చేయించుకున్నారు. మన దగ్గర అలాంటివి ఏమైనా వారసత్వంగా వస్తే మీరు ఇలా గుచ్చుకొని వేసుకోవచ్చు. అంటే చాలామంది నెక్కి పెట్టుకుంటారు. నెక్కి పెట్టుకోవటం వల్ల ఎలాంటి లుక్ వస్తుందంటే ఓల్డెన్ డేస్ లుక్, లేదు అంటే ఓల్డ్ పీపుల్ లాగా అని చాలామందికి మన తెలుగు వాళ్ళు అంటే మన సైడ్ వాళ్ళు అలా భావిస్తారు. అలా కాకుండా మినీ హారం లేదు అంటే పొడవుగా గుచ్చుకొని చూడండి, ఎక్కువ కనుక ఉన్నాయి, లేదు అంటే మన ఫ్యాన్సీ మన దగ్గర ఉన్న కాసులు ఇవన్నీ గ్యాదర్ చేసుకొని ఇలాంటి ఒక లాంగ్ మోడల్ లాగా ట్రై చేయండి. మీరు క్రియేటివిటీని బట్టి మీరే డిజైన్ చేసుకోవచ్చండి ఇలాంటివి. పక్కది మాత్రం మా ఫ్రెండ్ పంపించిందండి. అది మొన్న ముత్యాల హారం వీడియో పోస్ట్ చేసిన తర్వాత తన దగ్గర ఉన్న కలెక్షన్ పంపించింది. ఇవి రెండు కూడా న్యూ మోడల్స్.
సెకండ్ది ఓల్డ్ మోడల్ నుంచి ఇన్స్పిరేషన్గా తీసుకొని చేయించుకున్నది. అది కొంచెం హెవీ వెయిట్లోనే almost 38 grams with ear rings కలిపి చేయించుకున్నారు. ఇవి డైమండ్ బ్యాంగిల్స్. మనకి వైట్ స్టోన్స్లో కూడా ఇలాంటివి చేయించుకోవచ్చు. ఇవి రెండు వరసలతో లక్ష్మీ కాసులు వేసి చేయించుకున్న మోడలు. చూడండి, సెకండ్ బ్యాంగిల్ కూడా డైమండ్స్ది. ఈ మోడల్ చాలామంది చూసే ఉంటారు, సిల్వర్లో బంగారంలో చేయించుకుంటూ ఉంటారు. ఈ లాకెట్స్ అయితే చాలా మోడర్న్ అండి. వీటిని సేమ్ ఇయర్ రింగ్స్ కనుక చేయించుకొని తక్కువ వెయిట్లో మనం ప్లాన్ చేసుకుంటే ఈ సెట్ చాలా మోడర్న్గా ఉంటుంది. ఈవెన్ శారీస్ అవనివ్వండి, మోడర్న్ డ్రెస్సెస్ మీద కూడా ఈ సెట్ చాలా బాగుంటుంది. పక్క గాజులు పాత మోడల్వే, కానీ ఇవి ఒక 8 years back చేయించుకున్నవి. స్టోన్ అప్పుడు ఆల్మోస్ట్ 2000 2005 ఆ రేంజ్లో వైలెట్ స్టోన్స్ చాలా ట్రెండింగ్లో ఉండేవి. అప్పుడు దాన్ని చూసి ఒక సెట్ చేయించుకున్న వాళ్ళు బ్యాంగిల్స్ కూడా ఆ సెట్కి జత చేయడానికి ఇలా చేయించుకున్నారు. చూడండి, చాలా బాగున్నాయి. ఇవి మనకి 25 నుంచి 35 మధ్యలో చేయించుకోవచ్చు, మన చెయ్యి సైజుని బట్టి. చిన్న సైజు అయితే మనకు తక్కువలో వచ్చేస్తాయి. కాకపోతే గట్టి చేత కావాలి, ఇంకా ఎక్కువగా చేయించుకోవాలి అంటే ఎక్కువ బంగారం పెట్టి చేయించుకోవాలంటే 40 గ్రాముల పైనే పడుతుంది. ఇలాంటి చేతతో ఏంటంటే అవి కొంచెం మనం ఇలా ఒత్తితే కూడా అవి వంగుతూ ఉంటాయి. జాగ్రత్తగా మెయింటైన్ చేసుకునే వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లము ఉండదు. ఇది చూడండి, ఈ ఇయర్ రింగ్స్ చూస్తే మీకు అర్థమవుతుంది ఇవి చాలా పాత మోడలు అని. అవి ఒక 30 years back పైన నెక్లెస్లో ఉన్న అన్నీ నల్లపూసలకి గుచ్చుకొని వేసుకున్నారనమాట. వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ అమ్మాయి ఈ ఇయర్ రింగ్స్ అలాగే అన్నీ అలాగే అట్టి పెట్టుకొని పగడాలతో దాన్ని అలా గుచ్చుకొని ఆ బిళ్ళలన్నీ ఈ ఇయర్ రింగ్స్ సెట్ చేసి ఇది ఒక సెట్ చేసేసారనమాట. చూడండి ఎంత అందంగా ఉందో. తనే డిజైన్ చేసుకొని ఇలా గుచ్చేసుకొని వేసుకొని నాకు పిక్ పంపించారు. ఈ బ్యాంగిల్స్ కూడా మీలో చాలామందికి తెలుసు. ఒక 25 years back ఇవి ట్రెండింగ్, చాలామంది కూడా చేయించుకున్నారు. పగడాలు ఒకప్పుడు బాగా ట్రెండింగ్లో ఉండేయండి, చాలామంది చేయించుకునేవాళ్ళు. ఇది కూడా ఈ పిక్ కూడా నాకు ఫ్రెండ్ పంపించిందండి. చాలా పాత మోడలు పగడాల నెక్లెస్, ఆల్మోస్ట్ ఒక 40 years బ్యాక్ది. ఈ సెట్ కూడా మీరందరూ చూసే ఉంటారు. ఒక 30 years back year రింగ్స్తో పాటు హ్యాండ్కి కూడా రింగ్ చేయించుకునేవాళ్ళు, ఫింగర్ రింగ్ కూడా సెట్స్తో పాటు, ఇలాంటి పర్టికులర్గా రాళ్ల సెట్స్తో. చూడండి, ఇవి లైట్ వెయిట్లో వస్తాయి అండ్ ఇప్పుడు పెట్టుకున్నా కూడా బాగుంటాయి. ఇది కూడా సేమ్ పైన చూసిన బ్యాంగిల్స్ లాంటిదే, కానీ కొంచెం క్రాస్ పగడాలన్నమాట. సేమ్ ఇవి కూడా మన 32 గ్రామ్స్లో చాలా పెద్ద బ్యాంగిల్స్ వస్తాయండి. మీరు ట్రై చేయండి, మీ హ్యాండ్ సైజుని బట్టి మీరు 25 నుంచి 35 మధ్యలో ట్రై చేసుకోవచ్చు.
ఒక్క గాజు వేసుకున్నా కూడా చాలా హెవీ లుక్ అండ్ చాలా బాగుంటాయి. నాకు సేమ్ డిజైన్తో నాకు ఎర్రరాళ్ళతో ఉన్నాయండి. ఈసారి ఒక వీడియోలో పెడతాను. మీరు కాసుల బేర్లు చాలా చూసే ఉంటారు, కానీ ఎందుకో ఈ కాసుల బేరు చూస్తే చాలా తక్కువ వెయిట్ అయినా చాలా అందంగా భలే నైస్గా చేయించుకున్నారు, సింపుల్గా అనిపించింది. సో అందుకని పిక్ తీసుకొని పెడుతున్నాను. ఇది ఒక బ్రైడల్ సెట్టు. ఎక్కువ నగలు, ఒట్టి నెక్లెస్ కాసుల బేరు వేసుకున్నా కూడా పెళ్లి కూతురు చాలా అందంగా ఎక్కువ నగల్లాగా చాలా కళగా అనిపించింది. ఇలాంటి సెట్స్ ట్రై చేయండి బ్రైడల్వి. ఒక 3-4 నెక్లెస్లు హారాలు వేసుకునే కన్నా కూడా పెళ్లి కూతుర్లు సింపుల్గా అండ్ ఎంత అందంగా ఉండొచ్చో ఇలాంటి సెట్స్ చూస్తే మనకు అర్థమవుతూ ఉంటుందండి. ఈ నెక్లెస్ కూడా చూసే ఉంటారు చాలామంది, మన అమ్మలు అలా కూడా చేయించుకొని ఉంటారు. ఈ నెక్లెస్ కూడా అప్పట్లో ట్రెండింగు, బట్ ఇప్పుడు కూడా పెట్టుకునే వాళ్ళు ఉన్నారు చాలామంది. కొన్ని ఫంక్షన్స్లో మీరు కూడా చూస్తూ ఉండి ఉంటారు. ఇవి లైట్ వెయిట్లో కూడా ఉన్నాయండి. ఈ బుట్టలు చూడండి మీరు. ఈ బుట్టలు చూస్తే మనందరికీ ఒక ఐడియా వస్తుంది. ఇవి చాలా రోజుల క్రితం చేయించుకున్న బుట్టలు. ఆ పాత బుట్టల్ని, మరీ అంత పాతవేం కాదండి, ఒక 10 years back చేయించుకున్న బుట్టల్ని దీన్ని చాంద్బాలి చేసేసారు. చూడండి ఎంత అందంగా డిజైన్ చేసేసారో వీటిని. ఆ బుట్టల్ని అసలు ఏమి చెడగొట్టకుండా దానిపైన బంగారం వేసేసి పెద్ద ఫంక్షన్కి ఒక కంప్లీట్ సెట్ చేసేసారనమాట. ఈ రెండు కూడా మీరు చూసే ఉంటారు, రెగ్యులర్ మోడల్సే, బట్ చాలా బాగున్నాయి అని చెప్పి ప్రజెంట్ చేస్తున్నాను. Thank you.